హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే లాస్ట్ ఇయర్ది అనమాట, దసరాకి తీసిన వీడియో. నేను చూసుకోలేదు, చాలాసార్లు ఎతికాను, కనిపించలేదన్నమాట. అనుకోకుండా ఇప్పుడు కనిపించింది. లాస్ట్ ఇయర్ ఈ పాప నాట్యం చేసిందనమాట, బతుకమ్మ దగ్గర, మా ఊరు నర్సింగపాడు బతుకమ్మ దగ్గర. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీలో ఎంతమంది టాలెంట్ గల వాళ్ళు ఒకసారి మీరే ప్రూవ్ చేసుకోండి. ఏంటంటే ఈ పాప ఏ పాటకి నాట్యం చేస్తుంది అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఎవరైనా సరే కరెక్ట్గా కామెంట్ చేస్తే సూపర్ అనమాట. అంటే మీరు టాలెంట్ గల వాళ్ళని అర్థం. పాప పాట నేను ఉంచుదాం అనుకున్నాను, కానీ మనకి కాపీరైట్ పడుతుంది కాబట్టి ఛానల్లో, అందుకని పాట క్లోజ్ చేసి వాయిస్ పెడుతున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. కొంతమందికి నాట్యం, భరతనాట్యం, కూచిపూడి, ఇంకా సాంగ్స్ చాలా అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అది అమ్మ వాళ్ళు గుర్తించి వాళ్ళ టాలెంట్ని వాళ్ళకి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి వాళ్ళకి నేర్పించడం చాలా గ్రేట్ అనమాట. ఈ పాపకి ఈ టాలెంట్ ఉందని వాళ్ళ అమ్మ వాళ్ళు తెలుసుకొని ఇలా చేపించడం, నేర్పించడం చాలా గ్రేట్. మా ఫ్రెండ్ అనమాట, తనది వచ్చేసి రాజమండ్రి. మా ఊరు సంవత్సరానికి 2 సార్లే వస్తుందన్నమాట మా ఫ్రెండ్. చిన్న పాప నీకు ఫ్రెండ్ ఏంటంటే వయసుతో సంబంధం లేదు, చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. ఫ్రెండ్ సంవత్సరానికి 2 సార్లే మా ఊరు వచ్చిద్ది. దసరాకి కంటిన్యూగా వచ్చిద్ది అనమాట. మా ఊర్లో అమ్మవారిని బాగా చేస్తారు, బతుకమ్మని. దసరాకి ప్రతి దసరాకి అయితే వస్తుంది. పోయిన సంవత్సరం వేసిందనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఎండాకాలం సెలవులు ఇస్తారు కదా స్కూళ్ళకి, అప్పుడు వస్తుంది. సంవత్సరానికి 2 సార్లు మాత్రమే వస్తుంది మా ఊరు. వచ్చినప్పుడు మాత్రం అత్తమ్మ అత్తమ్మ అని మా దగ్గరే ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట ఫ్రెండ్లీగా. రాజమండ్రి పాపది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు ఈ ఊరు అనమాట, మా ఊరు. అందుకని చెప్పేసి ఇక్కడికి వస్తుంది, అమ్మమ్మ వాళ్ళ ఊరు వస్తుంది అనమాట. ఎవరైనా సరే పాప ఏ పాటకి డ్యాన్స్ వేసింది అని చెప్పేసి కామెంట్ చేయండి. మీకు గనక తెలిసుంటే. నేనైతే పాట తీసేయడానికి చాలా ఫీల్ అయ్యాను, బాధపడ్డాను. ఎందుకంటే పాట ఉంటేనే తను వేసిన దానికి చాలా అందంగా బాగుండేది. కానీ నేను ఉంచకూడదు, కాపీరైట్ పడుతుందని తీసేసాను, ఏమనుకోవద్దు. అది పాప అయితే చాలా అంటే చాలా బాగా వేసిద్ది. ప్రతి సంవత్సరం దేవుడి పాటలకే కాదు అన్నీ వేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా మా ఊర్లో ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చాలా బాగా చేస్తారనమాట. దసరా కంటే ఇక ఊర్లో అందరూ వస్తారు. ఆడ ఊర్లో ఆడపిల్లలు, అమ్మ వాళ్ళ ఊరు నుండి, అత్త వాళ్ళ ఊరు నుంచి అందరూ వస్తారు. దసరాకి మాకు ఎక్కువ బాగా చేస్తారనమాట దసరాకి.
చాలా అంటే బాగా, చాలా బాగా ప్రతి సంవత్సరం ఇలాగే వేస్తుంది. ఏదో ఒక సాంగ్కి అయితే బాగా వేస్తుంది. ఈ పాపకి ఎన్ని అవార్డులు వచ్చాయి, ఎన్ని గిఫ్ట్లు ఇచ్చారు, ఎన్ని వచ్చినాయి అంటే అసలు మాటలతో చెప్పలేనన్ని ఉన్నాయన్నమాట తనకి. కొన్ని అయితే ఉన్నాయి, పెడతాను, స్క్రీన్ మీద పెడతాను, చూద్దురు కానీ. ఇంకా చూడండి పాప డ్యాన్స్ కాదు ఇది కూచిపూడియా ఏదో చెప్పిందండి, నాకు కూడా కొంచెం క్లారిటీగా గుర్తులేదు. భరతనాట్యమో కూచిపూడియో రెంటల్లో ఏదో నాకు పెద్దగా గుర్తులేదన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ కదా. ఇంకా ఈ సంవత్సరం మాత్రం పాప వేయలేదు. పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం, ఇప్పుడు ఈ ఆట ప్రతి సంవత్సరం వేస్తుంది. ఈ సంవత్సరం ఎందుకో వేయలేదు, నాకు కూడా తెలీదు. నార్మల్గానే కోలాటం అయితే వేసింది. ఈ సంవత్సరంది కూడా ఇందులోనే ఉంది. పోయిన సంవత్సరంది ఈ సంవత్సరంది రెండు కలిపేస్తాను అనమాట. పోయిన సంవత్సరంది కోలన్న కూడా ఉంది, ఈ సంవత్సరంది కూడా ఉంది. ఇది కోలన్న మాకు ఇంకా బతుకమ్మని నైట్ 12 అవుతుంది నిమజ్జనం చేసేదాకా అందరూ ఇలాగే కోలాటం వేస్తారు, మంచిగా చేస్తారనమాట. ఇది లాస్ట్ ఇయర్ది, అంటే పోయిన సంవత్సరందే, ఈ సంవత్సరంది కాదు. అప్పుడు నేను చూడలేదు, వీడియో అయితే తీసి పెట్టాను కాబట్టి ఎంత ఎతికినా దొరకలేదు. ఇప్పుడు దొరికింది, అందుకే ఇప్పుడు అప్లోడ్ చేద్దామని వాయిస్ పెడుతున్నాను. మేము కూడా ఒకసారి వేసాము, కానీ ఇప్పుడు వేయలేదు. కొంతమంది చిన్నపిల్లలు ఉన్నారు, కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరూ వేస్తేనే బాగుంటుంది కదా. దూరం నుంచి వచ్చిన చుట్టాల వాళ్ళు అందరూ ఉంటారనమాట. అచ్చం మా ఊరు వాళ్ళే కాదు, ఎక్కువ బయట నుంచి కూడా వస్తుంటారు. మా ఊరు బతుకమ్మకి చాలా అంటే చాలా పిల్లలు లేని వాళ్ళు ఎత్తుకుంటారు బాగా. చాలా వరకు అందరికీ పిల్లలు ఉన్నారనమాట, పిల్లలు కలుగుతారు. ఇది లాస్ట్ ఇయర్ కోలాట, ఇప్పుడు ఈ సంవత్సరంది కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది వచ్చేసి ఈ సంవత్సరం కోలాటం అనమాట. చూడండి, ఈ సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా అయితే చేశారు మా ఊరు బతుకమ్మని. ప్రతి సంవత్సరం ఇలాగే, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ఎప్పటి నుంచో ఇలాగే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇది ఈ సంవత్సరం కోలాటం.
ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఈ సంవత్సరం కోలాటం అనమాట. ఈ పాప ఇందులో ఉంది, ఈ పాప కూడా ఉందన్నమాట ఈ కోలాటంలో. చూడండి మా ఊర్లో ఎంత బాగా చేస్తారో. మా ఊరు వచ్చేసి నరసింగపాడు, నగరకల్లు మండలం నరసింగపాడు, గుంటూరు జిల్లా అండ్ పల్నాడు జిల్లా అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కలిపి చేసిన వీడియో. అదిగోండి అక్కడ ఉంది పాప, రాజమండ్రి పాప. పాప పేరు కూడా గుర్తు రావట్లేదు నాకు, అలాగే అలవాటు అయిపోయింది. చాలా అంటే చాలా బాగా చేస్తారు మా ఊర్లో. నేను ఇంతకంటే ఇంకా ఎక్కడ ఏం మాట్లాడడానికి పెద్దగా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. అనుకోకుండా వీడియో స్టార్ట్ చేశాను, మాటలు రావట్లేదు అనమాట మాట్లాడడానికి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మా ఊర్లో దేవుళ్ళవి కానీ ఏ అయినా కానీ, టైలరింగు ఈ మధ్య కొంచెం ఆఫ్ చేశాను కుట్టడం, కొంచెం హెల్త్ బాగాలేక. ఇక నుంచి స్టార్ట్ చేయాలి టైలరింగ్ కూడా. మీ ఊర్లో ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. Okay friends.
అటు బజారు కూడా రాలేదు, శాంతమ్మూరు బజారు.